Breaking news. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ఏపీ ఉత్తర తమిళనాడు తీరాల వైపు పయనిస్తోందని వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే మళ్లీ బలపడుతు అయితే మళ్లీ బలపడుతుందా లేదా అనే విషయంపై స్పష్టత లేదని చెప్పారు. ప్రస్తుతం కోస్తా జిల్లాలో మేఘాలు కమ్ముకొని చలిగాలులు వీస్తున్నాయి. దీని ప్రభావంతో ఇవాళ, రేపు, ఎల్లుండి రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తాయని అధికారులు ప్రకటించారు. ఇవాళ రాయలసీమ మినహా ఏపీ మొత్తం మోస్తారు నుంచి భారీ వర్షాలకు అవకాశం ఉంది. ఇక రేపు బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అధికారులు చెప్పారు. సముద్రంలో అత్యధిక వేగంతో గాలులు వీస్తున్నాయని, దీంతో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించారు. రాష్ట్రంలోని కళింగపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ, మచిలీపట్నం, నిజాంపట్నం, కృష్ణపట్నం పోర్టులకు మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి.